టీటీడీ అటవీ శాఖ కార్మికుల న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరిస్తానని TTD Chairman Bhumana Karunakar Reddy తెలిపారు. డిమాండ్ల సాధనకై నిరాహార దీక్ష చేస్తున్న కార్మికులకు నిమ్మరసం ఇచ్చి దీక్షలు విరమింపచేశారు. స్వతహాగా తాను కార్మిక పక్షపాతినని, సమాచార లోపం, సమన్వయం లోపం లేని కారణంగా ఈ సమస్య పరిష్కారానికి దీక్ష పట్టాల్సి వచ్చిందన్నారు. అయితే సమస్యను ఎలాగైనా పరిష్కారం చూపాలనే పట్టుదలతో అధికారులతో చర్చించి అందరినీ ఆమోదయోగ్యమైన పరిష్కారం చూపుతానని చైర్మన్ తెలిపారు. ఉద్యోగులు అధికారుల మధ్య కుదిరిన ఒప్పందం కంటే మరో 3,000 రూపాయల జీతం అదనంగా ఇవ్వాలని నిర్ణయించినట్లు ఆయన తెలిపారు.
అట్లా కూర్చోండి.
ఈయన చలపతి బాగా షుగర్ లెవెల్స్ పడిపోయి ఇబ్బంది పడినాడు రాత్రి.
ముందర కారు అడ్డం పెట్టున్నారు.
టీటీడీ అటవీ కార్మికుల సమస్య చాలా సంవత్సరాలుగా కాలుతున్న రాక్షస బొగ్గులాగా పరిష్కారం కాకుండా అది ఆరిపోకుండా చాలా సంవత్సరాలుగా నడుస్తుంది. దాదాపు 15 సంవత్సరాలుగా ఈ సమస్య ఉన్నది. గత 3 సంవత్సరాలుగా వీళ్ళు పోరాటాలు చేస్తున్నారు, మా కోరికలను తీర్చండి అనని. వీళ్ళ పట్ల సానుకూలంగా ఉన్న కారణాలు ఏవో తెలియదు కానీ మొత్తానికి చాలా ఆలస్యమైంది. ఈ మధ్యన నా దృష్టికి వచ్చింది. మళ్ళీ నేను యాదృచ్ఛికంగా అధికారులతో మాట్లాడుతూ ఎందుకో నేను మురళికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే మేము ఆమరణ నిరాహార దీక్షలో ఉన్నాను అని అతను అన్నాడు. నాకు అప్పటి వరకు విషయమే తెలియదు. ఆమరణ నిరాహార దీక్షలో ఉన్నా అంటే చాలా సీరియస్ అయింది విషయము అని అన్నాడు. అప్పటి తర్వాత మరింత పట్టుదలతో దీన్ని వెంటనే పరిష్కారం చేసేసేయాల్సిందే అనని నిశ్చయించుకోవటం జరిగింది. ఈ రోజున వీళ్ళందరి కోరికలు ఆల్మోస్ట్ ఆల్ 95% తీర్చటం జరిగింది. వాళ్ళ జీతాలు దాదాపు 8,000 రూపాయలను పెంచటం జరిగింది. అలాగే కార్పొరేషన్లో మేము